Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను రవ్వ లడ్డు చేయడానికి ఒక కొబ్బరికాయని తీసుకున్నాను. బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసి తీసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని ఒక పావు కప్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే నెయ్యిలో 3 కప్పుల వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. మరొక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని వేయించుకోవాలి. మీరు రవ్వను ఎంత బాగా వేస్తే లడ్డూ రుచి అనేది అంత బాగుంటుందండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా రవ్వను వేయించుకొని గిన్నెలోకి తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఇక్కడ నాకు 1.5 కప్ వరకు కొబ్బరి తురుము వచ్చిందండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం వేయించుకున్న రవ్వలోకి వేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రవ్వ లడ్డు కోసం పాకం పట్టుకుందామండి. మళ్ళీ అదే బాండీలో మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పుల వరకు పంచదారని వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు నీళ్ళని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదారని కరిగించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని మరిగించుకోవాలి. పాకం కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా సన్నటి తీగలా రావాలి. మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న రవ్వని కొబ్బరి తురుముని వేసుకొని కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. గరిటతో కలుపుకుంటూ దీన్ని కాస్త చల్లారనివ్వాలి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మీకు నచ్చిన సైజులో లడ్డూల్లా చుట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ మీకు లడ్డూ చుట్టడానికి రాకపోతే 2 టేబుల్ స్పూన్ వరకు కాచి చల్లారబెట్టుకున్న పాలను వేసుకొని కలుపుకొని లడ్డూల్లాగా చుట్టుకొని తీసుకోవాలి. ఇలానే రవ్వ మొత్తం లడ్డూల్లాగా చుట్టుకొని తీసుకోవాలి.
ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రవ్వ లడ్డూని ఈ పండగకి తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.